పిడుగురాళ్ల పట్టణంలో సబ్సిడీపై కందిపప్పును పంపిణీ చేసిన తహసీల్దార్ శ్యామసుందర్ రాజు. ఇక పూర్తి సమాచారం మేరకు పల్నాడు జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు పల్నాడు జిల్లా గురజాల నియోజకవర్గం పిడుగురాళ్ల పట్టణంలోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి కళ్యాణ మండపం ప్రాంగణం ఎదురు సబ్సిడీపై కందిపప్పును శుక్రవారం సాయంత్రం 5 గంటల సమయంలో అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పిడుగురాళ్ల తహసీల్దార్ శ్యామసుందర్ రాజు, డిప్యూటీ తహసీల్దార్ సరోజ హాజరయ్యారు. ఈ సందర్భంగా తహసీల్దార్ శ్యామసుందరరాజు మాట్లాడుతూ ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలన్నారు. నిత్యావసర సరుకుల పంపిణీలో అవకతవకలకు పాల్పడితే చర్యలు తీసుకుంటామని పేర్కొన్నారు. అనంతరం కౌంటర్లోని రిజిస్టర్ నేపథ్యంలో పలు సూచనలు చేశారు. ఈ కార్యక్రమంలో దాల్ మిల్లర్స్ అసోసియేషన్ సభ్యులు కొత్త సత్యనారాయణ, పెండ్యాల రామారావు, ఏలూరు లక్ష్మయ్య, కొత్త హనుమంతరావు, రైస్ మిల్లర్స్ అసోసియేషన్ గుండా రామారావు, కట్టమూరి శంకర్రావు తదితరులు ఈ కార్యక్రమంలో భాగంగా పాల్గొనడం జరిగింది.
అంటే సుమారు మార్కెట్లో 190 రూపాయలు ఉంది. 160 రూపాయలు చొప్పున కందిపప్పు, 49 రూపాయల చొప్పున స్టీమ్ బియ్యం, 45 రూపాయల చొప్పున మామూలు రా రైస్ని కూడా ప్రజలందరికీ కూడా పంపిణీ చేయాలని ఆదేశిస్తున్నారు. దాని ప్రకారం గౌరవనీయులైన మన మండలాధికారి గారు, వారి డీటీ గారు కూడా వచ్చి ఈరోజు ఈ షాప్ను ఓపెన్ చేయడం జరిగింది. ఈ షాపు పిడుగురాళ్ళలో నడిబొడ్డున ఉంది. ఇది ఆర్యవైశ్యులకు సంబంధించిన కళ్యాణ మండపం అయినప్పుడు కూడా వారు ప్రభుత్వ కార్యక్రమాలన్నిటికీ కూడా సహకరించడం వల్ల దీన్ని పర్మనెంట్గా మేము ఇక్కడ మీరు చెప్తున్న అన్ని రోజులు దీన్ని ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేస్తాం. మరి ఏదైనా సరే దీంట్లో ఏ చిన్న లోపం ఉన్నా కానీ ఎంఆర్ఓ గారు మా సంఘాల దృష్టికి తీసుకొచ్చినట్లయితే మేము వెంటనే సరి చేసుకొని దాన్ని సక్రమైన మార్గంలో ముందుకు చేసుకోవడానికి ఎంఆర్ఓ గారికి అయితే, కలెక్టర్ గారికి అయితే అందరికి కూడా మేము సహకరిస్తాం. ఈరోజు గౌరవనీయులైన శాసనసభ్యులు గారు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనాల్సింది. వారు ముఖ్య పని మీద హైదరాబాద్ వెళ్ళినందువల్ల ఎంఆర్ఓ గారు, డీటీ గారు, వీరు వగైరా వాళ్ళు కలెక్టర్ గారి ఆదేశానుసారం ఎంఆర్ఓ గారు వచ్చి ఈ షాప్ను ఓపెన్ చేశారు. మరి ఒక రకంగా ఎంఆర్ఓ గారు మనందరికీ కొత్తగా అయినప్పుడు కూడా వారు ఇంతకుముందు చేసిన చాలా మంచివారు. మనందరికీ కూడా వారి సహకారాన్ని అందిస్తారని ఆశిస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ.